Hi friends, welcome to my channel. ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు యాక్చువల్గా అంటే సూర్యగ్రహణం. ఇప్పుడైతే సూర్యగ్రహణం ఉన్నందుకు అంటే ఈరోజు సూర్యగ్రహణం ఈరోజు మీకు అందరికీ. ఇంకోటి ఏంటంటే, మనమైతే ఆల్రెడీ తమిళ చూసి ఉంటారు. మనమైతే ఇన్ని రోజులు మనం నైట్ డ్యూటీ చేసినాం కాబట్టి ఇన్ని రోజులు వీడియో తీయలేదు. అందుకని ఈరోజు అయితే తీస్తున్నా. సారీ ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చినందుకు. ఇంకోటి ఏంటంటే, ఇంట్లో ఎవరు లేరు, ఒక్కనే సింగిల్గా ఉంటున్నాను. అది మనం ఎట్లా ఉంటామో అందుకని ఈ వీడియో అయితే చేసినాను. చూడండి, ఇంట్లో అయితే ఎవరు లేరు. ఇంకోటి ఏంటంటే, నేనే వంట చేసుకొని ఇన్ని రోజులు నైట్ డ్యూటీ చేసిన. అది ఎట్లా చేశాను తెలుసా అంటే, ఇంకోటి వీడియో తీయనీకి రాలే. ఇట్లా నైట్ డ్యూటీ చేశాను కదా, అది అంటే నైట్ 9కి పోవడం, మళ్ళా నైట్ మొత్తం చేసి మార్నింగ్ రావడం, మార్నింగ్ వచ్చి వంట చేసుకొని పడుకోవడం. ఇంకా డైలీ సోమవారం నుంచి ఈరోజు శనివారం దాకా ఇట్లనే రోజు ఇట్లనే చేసేటోని. అందుకని వీడియో తీయనీకైతే వీలు కాలేదు, అందుకని తీయలేదు. అందుకని వీడియో అయితే తీసిన అనమాట. మనం ఇంట్లో ఒంటరిగా ఎట్లా ఉంటామో, ఒక బ్యాచిలర్ అంటే ఇద్దరు ఉంటే అది వేరే, కానీ ఒక్కడే ఎట్లా ఉంటామో అది చూపిస్తున్నా మీకు. చాలా ఇబ్బంది అసలు ఒక్కడనే ఉండాలంటే అసలు.
మొత్తానికి పక్కన ఉన్న వాళ్ళు అయితే ఖాళీ చేసిర్రు. ఇప్పుడైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు అసలు నీట్గా ఉండేవాళ్ళు కాదు. మొత్తం ఎక్కడ సామాన్ అక్కడ పడేసి మొత్తం గలీజ్గా ఉండేటోళ్ళు. నాకైతే నచ్చేది కాదు. ఈరోజు ఆదివారం ఇంటికాడ ఉండి మొత్తం వాళ్ళు చేసిన గలీజ్ అంతా అదే వెళ్ళిపోయినాక మొత్తం శుభ్రం చేసిన అనమాట. ఏదో స్టవ్ మొత్తం గిన్నెలు ఏదో ఇంకా కడిగేది ఉంది, ఈ మొత్తం అయితే కడిగేసిన. నాకు గలీజ్గా ఉంటే నచ్చనే నచ్చదు అసలు. ఏదో కూర మార్నింగ్ కూర చేసిన అది అట్లనే ఉంది, మిగిలిందనమాట. తిన్నా కూడా ఏం చేయాలో పడేయాలా ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇంకోటి కింద నుంచి ఈరోజు ఆదివారం కాబట్టి మా అక్క అయితే చికెన్ కూర రొట్టె అయితే పంపించింది. మన కూరగాయలు మొత్తం ఆదివారం కాబట్టి ఈరోజు మార్కెట్ పోలేదు, కూరగాయలు కూడా మొత్తం అయిపోయినాయి. నేను ఏదో ఇవి మాత్రమే ఉన్నాయి. బాటిల్స్ అయితే బండ కడిగేటప్పుడు పైన పెట్టిన. చూడండి, రేపు నా డ్యూటీ కాబట్టి మార్నింగ్ టిఫిన్ తీసుకుపోనీకి బ్యాగ్ అన్నీ రెడీ చేసుకున్నా. ఇంకా మొత్తం బండలు అయితే యాసిడ్ పెట్టి 30 రూపాయలు పెట్టి యాసిడ్ తెచ్చిన. మొత్తం బండలు మొత్తం ఎట్లో గలీజ్గా ఉన్నందుకు మొత్తం ఎట్లనో ఏదో జిడ్డు జిడ్డుగా ఉంటే అదే 30 రూపాయలు పెట్టి కొనుక్కొని మొత్తం బండ మొత్తం తుడిచిన, గ్యాస్ సబ్బు పెట్టి నీట్గా కడిగిన. చాలా గలీజ్గా ఉండే. ఏదో చూడండి, దాని మీద పొయ్యి ఉంటుంది కదా, ఆ పొయ్యి కూడా కడిగిన మొత్తం నీట్గా.
నాకు నీట్గా లేకపోతే నచ్చను కూడా నచ్చదు. ఏదో మన అన్నీ అయిపోయినాయి, అంతా కొంచెం కొంచెం ఉంది. నేను ఒక చిన్న బాక్సు తీసుకున్న, JBL box. దాన్ని మొత్తం లోపల నుంచి స్పీకర్లు ఏమేమో తీసి అది మంచిగా పెద్దగా చేయాలని స్పీకరు ఏదో ఇది దానిలో ఉండేది, అది బ్యాటరీ, మన మొబైల్ బ్యాటరీ, దానికి బ్యాటరీ లాగా చేసి దీన్ని కనెక్షన్ ఇచ్చిన అనమాట. ఇది చూడండి, మొన్న ఒకటి తెచ్చి కనెక్షన్ ఇచ్చిన మొత్తం దీన్ని అతికించి వైర్ అతికించిన దానికి మన మొబైల్ బ్యాటరీ ఉందా, దానికి చిన్న బ్యాటరీ ఉండే, ఆ బ్యాటరీ తీసేసి బ్యాటరీ వేద్దామనుకొని ఈ బాక్స్లో సెట్ చేసి మంచి డీజే బాక్స్ చేద్దామని ప్లాన్ చేసిన. కానీ అది వర్కౌట్ కాలే. టేప్ కూడా తెచ్చిన, టేప్తో అతికిస్తే అది ఉంటలేదన్నమాట. ఇంకోటి పెద్ద టేప్ తెచ్చిన, ఏడుంది అది పెద్ద టేప్. ఇది అన్నీ మేము పనిచేసే కాడ ఆడ నుంచి ఎత్తుకొచ్చిన మొత్తం. ఇంట్లో అయితే ఎక్కడ సామాన్ అక్కడే ఉంది, మొత్తం నీట్గా చేసుకున్నా. మనకైతే ఇప్పుడు సూర్యగ్రహణం అయితే స్టార్ట్ అవుతుంది. ఇదో చూడండి, చంద్రుడు ఎట్లున్నాడు చూడండి. ఎంత పాడిసేరిప్ అనే ఊరు ఇది, ఎంత కలర్ఫుల్గా, ఎంత లైటింగ్గా ఎంత బాగుందో. ఏదో మన దుబాయ్లో పెద్ద బిల్డింగ్ మీద నుంచి చూసినప్పుడు కనిపిస్తుంది చూడు, కింద లైటింగ్స్ అన్నీ అట్లా కనిపిస్తున్నాయి ఈ ఊర్లో. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది.
హైట్లో.
పక్కన ఉన్నోళ్ళు ఖాళీ చేసిర్రు కాబట్టి ఈ స్టూలు, ఇంకోటి కిటికీలు, బయట తీసిన సామాన్ అన్నీ ఇప్పుడు రూమ్ ఖాళీగానే, ఇది మిషన్ మొత్తం ఇంటి ముందర గలీజ్గా అయితే కనిపిస్తుంది. మా అక్కనైతే
అసలు అందరూ సింగిల్గా ఎట్లా ఉంటూ, బ్యాచిలర్గా ఎట్లా ఉంటుర్రో ఏమో ఇంట్లో ఇస్తే. అసలు వంట చేసుకొని పనికి పోవాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది నాయన. కొంతమంది అట్లా ఎట్లా ఉంటారో అసలు నిజంగా. నాకు ఇప్పుడు అంటే అర్థం, ఇప్పుడు ఉన్నా కాబట్టి నాకైతే అర్థమవుతుంది. నిజంగా అట్లా ఉండకంటారు నాయన. వామ్మో చాలా ఘోరం అసలు. మొత్తం ఇల్లు మొత్తం ఒక్కడనే కంట్రోల్ చేయాలంటే నిజంగా గర్ల్స్ అయితే ఉండాలిరా నాయన. ఇంట్లో గర్ల్స్ లేకపోతే ఇంకా మన బతుకు వేస్ట్ రా. ఏంది అసలు మొత్తం మనం అసలు టైం దొరుకుతలేదు. బండ తుడుద్దామా, ఊడుద్దామా, వంట చేద్దామా, పొద్దున్న లేచి అన్నీ చేయాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది రా నాయన. అందుకని అసలు యాక్చువల్గా అంటే మా వైఫ్ వాళ్ళ ఇంటికి పోయిందనమాట, పుట్టింటికి, ప్రెగ్నెంట్ కాబట్టి. అందుకని ఇంకా మనం డెలివరీకి డబ్బులు అయితే రెడీ చేసుకోవాలి కదా అన్నట్టు నాన్ స్టాప్గా వర్క్ ఈ పనికైతే పోతున్నా. అసలు రెస్ట్ అనేది లేదు. అందుకని ఇల్లు సరిగా శుభ్రం చేస్తలేను. ఈరోజు హాలిడే కాబట్టి నైట్ డ్యూటీ అయ్యి మార్నింగ్ మొత్తం పడుకొని సాయంత్రం 6 గంటలకు లేచి మొత్తం బండలు గిండలు అన్నీ తుడిచిన. కిచెన్లో మొత్తం చెప్పినా కదా ఆల్రెడీ,
అట్లా చేసిన, మొత్తం నీట్గా చేసిన. నిజంగా ఎన్ని రోజుల నుంచి చేయాలి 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 అనుకున్నా, అసలు చేయనే లేదు. ఎప్పుడు నాకు రెస్ట్ దొరికితే ఇట్లా గలీజ్గా ఉండాలని అస్సలు అనుకోను నేను, నీట్గా ఉండాలనుకుంటా ఎప్పుడైనా. నేను ఇల్లు మొత్తం ఒక్కనే ఉన్నా కానీ, ఒక్కనే ఉన్నా మొత్తం నీట్గా ఉండాలి. నాకు గలీజ్గా ఉంటే అసలు నచ్చనే నచ్చదు అసలు.